హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఇవాళ బుధవారం. బయట నుంచి అరవల్సి పద్నాలుగు వేలు వచ్చినాయండి. దాంట్లో నాకు తెలిసి వెయ్యి బస్తాలే ఉంటాయి కొత్తవి. కొత్తవి బాగా తక్కువ వచ్చినాయండి. అది కూడా వచ్చినాయి. తేజ చూశాను నేను కొద్దిగా, మిగతా సీడ్ రకాలు ఏం నాకు కనపడలేదండి కొత్తవి. వాతావరణం బాగాలేదండి, ఎక్కడ పోయినా మొత్తం వాతావరణం మబ్బులు, క్లైమేట్ బాగాలేదు, చిన్న చినుకులు పడుతున్నాయి. పెద్ద వర్షం ఏం కాదు కానీ చిన్న చినుకులు పడుతున్నాయి. అన్ని చోట్ల అంతే ఉంది. ఈ క్లైమేట్కి ఏంటంటే మెత్తపడుతున్నాయి కాబట్టి, ఆర్ద్ర ఆర్ద్ర కూడా మెత్తపడుతున్నాయి కాబట్టి ఎవరు తొక్కలేకపోయారు నాకు తెలిసి. మళ్ళీ ఎండ వస్తేనే కొత్త మిరగాయలు వచ్చేది బాగా. వచ్చిన వెయ్యి బస్తాల్లో నాకు తెలిసి తేజాలు తేజతాలేనండి చూసింది. అయ్యే చెబుతానండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే. నాకు కనపడిన తేజ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల దాకా మచ్చకాయలు కొద్దిగా అక్కడక్కడ మీడియం బెస్ట్లే అనుకోండి, రంగులో డ్రై ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు వేసారు. పన్నెండు వేల నుంచి బెస్ట్ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు వేసారండి. డీలక్స్ రకం కొత్త వాటిలో లేవండి వాళ్ళ మార్కెట్లో. ఒకవేళ ఉంటే పదహారు వేలు వేస్తారు తెలుసు మీకు. ఇంకా నా సీడ్ రకాలు ఇంకా ఏం లేవండి, నాకు కనపడలేదు, అందువల్ల నేనేం చెప్పలేకపోయాను ఇవాళ. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్టు అండి. ఏసీ మార్కెట్ రిపోర్టు తేజ డీలక్స్లు అడిగారు, సూపర్ డీలక్స్లు అడుగుతున్నారు. సీడ్ రకాల్లో కానీ సూపర్ టెన్లో కానీ సూపర్ డీలక్స్ రకాలు అడుగుతున్నారు. మార్కెట్లో ఇవాళ సరుకు తక్కువ పెట్టారు, క్వాలిటీలు బాగా వీక్ ఇవాళ మార్కెట్. సూపర్ డీలక్స్ డీలక్స్ రకాలు బాగా తక్కువ ఉన్నాయి, అన్ని రకాలు బాగా తక్కువ ఉన్నాయి అన్ని రకాలు. అన్ని మీడియాలు, మీడియం బెస్ట్లు, బిఎఫ్ రకాలు ఇవే కనబడ్డాయి ఎక్కువ మార్కెట్లో. ఏ రకానికి ఆ రకం రేటు చెబుతాను, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే నాకు తెలిసి నేను చెబుతానండి. మీడియాలు పిక్కలు ఎనిమిది వేలు నుంచి జరిగినాయి, పదివేలు లోపు జరిగినాయి. మీడియం బెస్ట్లు బెస్ట్లే పన్నెండు వేలు దాకా చూశాను, సైజ్ తక్కువ రకాలు ఇవే ఉన్నాయి. బెస్ట్ డీలక్స్ నాకు కనపడలేదు. ఉంటే పద్నాలుగు వేలైనా వేయడానికి ఉన్నారు బెస్ట్ డీలక్స్, పదమూడు నుంచి పద్నాలుగు లేవు రకాలు. నంబర్ ఫైవ్ డీలక్స్ అడుగుతున్నారు కౌంటర్ సేల్స్ వాళ్ళు. ఎవరు అడిగినా నంబర్ ఫైవ్ డీలక్స్ ఎక్కడ కనపడిందని నన్నే అడుగుతున్నారు. ఎక్కడ లేవండి, వాస్తవం చెబుతున్నా. నంబర్ ఫైవ్ కౌంటర్ సేల్ రకాలు ఎక్కడ డీలక్స్ సూపర్ డీలక్స్ రకాలు లేవు. ఉన్నాయన్నీ కర్ణాటక రకాలే కనబడుతున్నాయి. ఎనిమిది వేల నుంచి ఈ సంవత్సరానికి నేను చెప్పేది ఎనిమిది వేల నుంచి పిక్కలు మీడియాలు పదివేలు లోపు అయితే మీడియం బెస్ట్ బెస్ట్ లాగుంటే కర్ణాటక పదకొండు వేలు చూశానండి. దేశవాళీ అయితే పదమూడు వేలు దాకా చూశాను అంత బెస్ట్లు. మీకు బిఎఫ్ రకాలు నేను చెబుతాను చూడండి. బిఎఫ్ రకాలు బాగా రంగు మారిపోయినాయి, తెలపరి తిరిగిపోయినాయి, ఐదు వేలు ఆరు వేలు అడుగుతున్నారండి సీడ్ రకాలు. థర్టీ ఫోర్లు అడగట్లే మళ్ళీ. థర్టీ ఫోర్లు అంత క్వాలిటీలు మరీ చెత్త చెత్తగా ఉండే క్వాలిటీలు లేవు. మామూలుగా బిఎఫ్లు లాస్ట్ ఇయర్ సీడ్ రకాలు ఐదు వేలు నుంచి ఆరు వేలు బాగా తిరిగిపోయిన రకాలు. ఓ మాదిరి రంగులు ఉంటాయండి. లాస్ట్ ఇయర్ ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలేనండి. అది సింజెంటా కానీ త్రీ ఫోర్ అని కానీ.
ఇంకంతే, అంతమించి అవట్ల. థర్టీ ఫోర్ అన్నా నయ్యం, కొద్దిగా అక్కడక్కడ సూపర్ టెన్ రకాలు కొద్దిగా అక్కడక్కడ కనబడుతున్నాయి. ఏడు వేలు నుంచి ఎనిమిది వేల ఐదు వందల దాకా అడుగుతున్నారు లాస్ట్ ఇయర్. ఈ లాస్ట్ ఇయర్ అండి పెద్ద సేల్ లేదండి. లాస్ట్ ఇయర్ బాగా కలర్ కలర్ మారిపోయిన రకాలు ఉన్నాయి, పెద్ద సేల్ అవ్వట్ల. తర్వాత ఈ సంవత్సరం ఇగురు పిక్కలు కనబడుతున్నాయి మార్కెట్లో ఎక్కువ, ఇగురు సేల్ అవ్వట్ల సీడ్ రకాల్లో. త్రీ ఫోర్ వన్ గురించి మాట్లాడుకుంటే త్రీ ఫోర్ వన్లు వచ్చేసి మీకు ఈ సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీడియాలు ఎనిమిది వేలు కానించి పదివేలు లోపే మీడియం. మీడియం బెస్ట్ రకాలు అయితే పన్నెండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలేనండి. బెస్ట్ పదమూడు వేలు, పద్నాలుగు వేలు అండి. డీలక్స్ ఉంటే పదిహేను వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేలు దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ ఉంటే పదివేలు చూశాను. డీలక్స్లు అడుగుతున్నారు పదకొండు వేలు. Super deluxe two seventy three original quality పన్నెండు వేలు వేస్తానంటున్నారు. క్వాలిటీ లేవు మార్కెట్లో, సుపీరియర్ క్వాలిటీ. అవి ఏంటంటే తొడయాలు తీసేవాళ్ళకి అడుగుతున్నారు, తొడయాలు తీయడానికి అడుగుతున్నారు, అందువల్ల చెబుతున్నారు. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణబాడి ఏం కనపడలే ఏసీలో. తర్వాత డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta అయ్యే రేట్లు జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ మీకు చెప్పాను ఐదు వేల నుంచి ఎనిమిది వేలు లోపే. ఈ సంవత్సరానికి అయితే మీడియాలు ఎనిమిది వేలు నుంచి మచ్చకాయలు తగులుతున్నాయి, కంపల్సరీ తెరపాలు తగులుతున్నాయి. పదివేలు లోపు అండి మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే. బెస్ట్ పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు చూశాను. డీలక్స్ నాకేం కనపడలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ మరీ అసలు స్లోగా ఉందండి మార్కెట్. బెస్ట్ డీలక్స్లు కూడా పదివేలు అడుగుతున్నారు ఇవాళ మార్కెట్లో. మీడియం మీడియం బెస్ట్ రకాలు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లే పదివేలు అడిగారు. డీలక్స్ సేల్ అవ్వలేదండి, ఉన్నాయి చూశాను కానీ సేల్ అవ్వాల. పదివేలు లోపే అడుగుతున్నారు, అవి కూడా పదివేలు అడుగుతున్నారు, కాకపోతే ఆ రేటుకి ఇవ్వట్ల. ఆర్మూర్ అండి, ఆర్మూర్ బాగానే ఉంది, కాకపోతే అయ్యే రేట్లు. పిక్కలు తెలప రకాలు మీడియాలు ఉంటే ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపండి. మీడియం బెస్ట్లు అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలే మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు, సూపర్ డీలక్స్ పన్నెండు వేల రెండు వందలు ఆరుమూరు. రోమియో టూ సిక్స్ కూడా అంతేనండి. బెస్ట్ రకాలు అంటే పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. రోమి టూ సిక్స్ బాగానే ఉంది, పద్నాలుగు వేల ఐదు వందలు. షార్క్ వన్లు ఈ వచ్చేసి మీకు పదివేల నుంచి పదకొండు వేల దాకా మీడియాలు మీడియం బెస్ట్ రకాలండి. బెస్ట్ రకాలంటే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు నేను చూసి. తేజాలాగుంటే ఏమన్నా సుపీరియర్ ఉంటే పద్నాలుగు వేలు ఇస్తానంటున్నారు ఎక్కడన్నా ఒక లాట్ అరకొర లాట్. క్లాసిక్లు అయ్యే రేటు నిన్నటి రేట్లే. క్లాసిక్లు two seven five, two seven నైన్లు రకం మీడియాలు ఎనిమిది వేలు కాడి నుంచి ఈ సంవత్సరాన్ని. మీడియం బెస్ట్లు ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, బెస్ట్లు తొమ్మిది వేల నుంచి పదివేలు అండి. డీలక్స్ కౌంటర్ సేల్ పనికొస్తేనే టూ సెవెన్ ఫైవ్, సూరజ్ నైన్టీన్లు, క్లాసిక్లు ఇవన్నీ పదకొండు వేలు పడుతున్నాయి. టూ సెవెన్ ఫైవ్ ఏమో త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ కింద పదకొండు వేలు పడుతున్నాయి. ఇవి కూడా బుల్లెట్లు లేవండి, మంచి రకాలు లేవు. బెస్ట్ రకాలే పదకొండు పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అడుగుతున్నారు.
డీలక్స్ లేవండి బుల్లెట్లో కూడా. టూ జీరో ఫోర్ త్రీ కూడా అయ్యే రేట్లేనండి. మీడియాలు అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు రంగులు ఉంటాయి. మీడియంలో కాస్త శుద్ధమైన రకాలు తొమ్మిది వేలు పడ్డాయి. మీడియం బెస్ట్ పదివేలు, పదివేల పదివేల ఐదు వందల్లో బెస్ట్లు కూడా దొరుకుతున్నాయి. పదివేలు పదివేల ఐదు వందల్లో పదకొండు వేలు దాకా. ఇంకా డీలక్స్ ఉంటే పదకొండు వేల ఐదు వందలు వేస్తున్నారు, అంతమించి అవ్వట్లేదండి మార్కెట్లో కూడా. ఎల్లో గోల్డ్ అడుగుతున్నారు పదహారు వేలు నుంచి పదిహేడు వేల ఐదు వందలేనండి ఎల్లో గోల్డ్. లావు టైప్ కాదు, సన్నం టైపు, ఆర్మూర్ లాగా తేజ లాగా ఉంటాయి రకాల సంగతి చెప్తాను. లావు టైప్ అయితే హడావుడు లేదండి, పదమూడు వేలు నుంచి పద్నాలుగు వేలు ఆ రేంజ్లో పోతున్నాయి లావు టైప్. అవి ఏంటంటే ప్యూర్ ఎల్లో ఉండట్లేదు కదా కాబట్టి. తర్వాత బంగారం బంగారం అంత క్వాలిటీలు కనపట్లేదండి. బెస్ట్లే పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అనుకోండి, ఇక బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి. ఇక త్రీ థర్టీ ఫోర్లు అండి ఈ సంవత్సరాన్ని, లాస్ట్ ఇయర్ మీకు చెప్పాను ఇందాకే. ఈ సంవత్సరాన్ని అయితే త్రీ థర్టీ ఫోర్లు పిక్క లాంటివి ఏమైనా ఉంటే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు మీడియాలు. మీడియాల్లో శుద్ధమైన రకాలు ఉంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. మీడియం బెస్ట్లో అయ్యే రేట్లు అండి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు కామన్గా ఉంది. నిండు రంగులు లైట్ కలర్లు బాగుంటే ఎక్స్పోర్టర్లు కొంటున్నారు. బెస్ట్లు మాత్రం ఎక్కువ మార్కెట్లో ఇవే ఉన్నాయండి. బెస్ట్లే పన్నెండు వేలు పదమూడు వేలు రకాలే కనబడుతున్నాయి, సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్లు కానీ. బెస్ట్ ప్లస్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు, సూపర్ టెన్ సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు వేయడానికి ఉన్నారు కానీ మార్కెట్లో లేవండి. తిరుగుతున్నారు సూపర్ డీలక్స్ కావాలని, మార్కెట్లో లేవండి క్వాలిటీలు. తేజ బాగానే ఉందండి సేల్స్, అయ్యే రేట్లు కాకపోతే. పిక్కలు మీడియాలు తొమ్మిది వేలు నుంచి పదకొండు వేలు అండి. మీడియాలు ఇంకొద్దిగా శుద్ధమైన రకాలు ఉంటే నిండు రంగులు ఉంటే పన్నెండు వేలు దాకా కొంటున్నారు. బాగానే ఉంది మార్కెట్. బీహార్లో అయినా బాగానే కొంటున్నారు రేట్లు. మీడియం బెస్ట్లు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ జరిగింది. ఎక్కడైనా నిండు రంగులు ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు. ఈ రకాలే ఉన్నాయి మార్కెట్లో. బెస్ట్లు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కామన్గా ఉంది. బెస్ట్ ప్లస్ ఉంటే పదహారు వేలు, డీలక్స్ పదహారు వేల రెండు వందలు, సూపర్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు కామన్గా జరిగిందండి. ఒక చోట చూశాను పదిహేడు వేలు చెబుతున్నారండి. మరి పదహారు వేల ఐదు వందలే వేశారు, పదిహేడు వేలు చెబుతున్నారు. మరి ఐదో లేదో తెలియదు. ఒకవేళ అది ఏమైనా రేటు పెరిగితే అదేమైనా రేటు పెరిగితే మీకు మధ్యాహ్నం కానీ లేదంటే రేపు కానీ చెబుతానండి. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు బాగానే అడుగుతున్నారు, ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు. డీలక్స్ తాలు ఎనిమిది వేలు, కలగలుపులు ఉంటే తొమ్మిది వేలు లాగా ఉంది. ఎరుపులాగా ఉంటే ఎయిటీ ఎయిటీ పర్సెంట్ ఎరుపు, తొంభై పర్సెంట్ తాళ్ళలాగా ఉంటే జరుగుతున్నాయి, తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి ఏసీ తాలు. సీడ్ తాలు పెద్ద హడావుడి లేదండి, మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు ఎక్కువ అడిగారు. రంగులు బాగుంటే ఐదు వేలు వేస్తున్నారు, అంతమించి అవట్లా సీడ్ తాలు. థర్టీ ఫోర్ తాలు కూడా ఏ రేట్లు జరుగుతున్నాయి కామన్గా. ఆరుమూరు తాలు ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరుగుతున్నాయి. చివరి దాకా చూడండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.